మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ ఉదయకాలం దేవుని వాగ్దానం మన కొరకు కాబట్టి మనందరము కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుని మాటల చేత నీవు నేను మనము ఆశీర్వదించబడుదుముగాక. కాబట్టి ఆశీర్వదించబడే మనందరము కూడా కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. ఈరోజు సామెతల గ్రంథములో నుండి ఈ పూట ఉదయకాలములో సామెతల గ్రంథములో నుండి 24వ అధ్యాయము 10వ వచనములో ఓ చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో ఆయన మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. శ్రమ దినమున నీవు కృంగిన వెడల నీవు చేతకాని వాడవు అగుదువు. శ్రమ దినమున మనము కృంగితే ఏమండి, శ్రమ దినమున మనము కృంగినప్పుడు ఏమవుతామంట? చేతగాని వారమవుతాం. మరి ఈరోజు క్రైస్తవులమై ఉండి లేదా ప్రభువుని వెంబడించి ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నేను శ్రమలో కృంగితే, శ్రమలో బాధపడితే, శ్రమలో భయపడితే, శ్రమలో ఎదుర్కొనక దిగులు పడితే మనమట చేత కాని వారము అవుతామని దేవుడు అంటున్నాడు. మరి శ్రమలో ఎందుకు కృంగుతున్నావు? మరి ఈరోజు దేవుడు వాగ్దానం మనకు లేదా? కీర్తన గ్రంథంలో దేవుడు మనతో మాట్లాడలేదా? శ్రమ దినమున శ్రమలో నేను వారికి తోడై ఉన్నాను. దేనికి? నీకు శ్రమ వస్తే చూస్తూ ఉంటాడా? నువ్వు శ్రమపడి భయపడుతూ ఉంటే నీకు దూరంగా ఉంటాడా? లేదు కదా. నువ్వు నమ్మిన దేవుడు ఎవరు? శ్రమలో నీకు తోడున్నాడు, శ్రమలో నిన్ను విడిపిస్తాడు, శ్రమలో నిన్ను రక్షిస్తాడు, శ్రమలో నిన్ను కాపాడుకుంటాడు. మరి ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? శ్రమ దినమున నువ్వెందుకు కృంగిపోయి, ఎందుకు విచారణతో బాధపడి ప్రార్థన సమయంలో ప్రార్థించుకోక, దేవుని వాక్యం ధ్యానించాల్సిన సమయంలో ధ్యానించక, పరిశుద్ధ గ్రంథాన్ని చదవాల్సిన సమయంలో చదవక, ఏమండి ఎందుకు కృంగిపోతున్నావు? అంటే నువ్వు మనం చేతగాని వారమా? లేదు కదా. మరి దేవుడు ఎందుకు మనల్ని హెచ్చరిస్తున్నాడు మరొకసారి? ఈరోజు చాలా మంది అండి కృంగిపోతున్నారు. భర్త భార్యని బట్టి, భార్య భర్తను బట్టి ఈరోజు లేరా? ఈరోజు ప్రపంచంలో ఇలాంటి వారు లేరా? కనీసం సేవకులు కూడా కృంగిపోతున్నారు. సేవకులు కూడా తన పరిచర్యని బట్టో, తన కుటుంబాన్ని బట్టో, వచ్చే వ్యతిరేకతను బట్టో, శోధనను బట్టో కృంగిపోతున్నాడు. వచ్చిన ఆ శ్రమలో భయపడిపోయి ఏమండి కృంగిపోతున్నారు. మరి ఈరోజు దేవుడు అంటున్నాడు, మరి అలా నువ్వు కృంగిపోతే మనం చేతగాని వారం అవుతాం. శ్రమ వచ్చిందని భయపడితే, ఏమండి శోధన వచ్చిందని భయపడితే, మరి నేను జ్ఞాపకం చేస్తున్న పరిశుద్ధ గ్రంథంలో యోసేపు ఏమండి చాలా చిన్నవాడే కదా, పసివాడే కదా. మరి ఎవరి ద్వారా శ్రమ వచ్చింది? అన్నదమ్ముల ద్వారానే శ్రమ వచ్చింది. ఏమండి అన్నదమ్ముళ్ళే తనను సంపాదన చూశారు, గోతులో వేశారు.
గోతిలో చంపవలసింది అతన్ని మళ్ళీ తీసి మరి ఆ ఒక దేశానికి అమ్మేశారు. పోతీఫరు యొక్క ఇంట్లో ఏమండి ఒక బానిసగా ఉన్నాడు. పోతీఫరు యొక్క ఇంట్లో ఏమండి పట్టబడి ఆ ప్రాంతంలో ఎవరు లేరు, ఒంటరి వాడు. అక్కడ ఏమన్నా తెలిసిన వారా? ఏమండి మనం అందరం తెలిసిన వారి మధ్యలో ఉండి కూడా, ఏమండి దైవ సేవకుల మధ్యలో ఉండి కూడా, కుటుంబం పరంగా ప్రార్థన చేసుకుంటా కూడా, దేవుని నమ్మి కూడా శ్రమలో ఎందుకు కృంగిపోతున్నావు అని అంటే మనకి భయం ఎక్కువ. కానీ యోసేపు భయపడలేదు. యోసేపు భయపడకుండా కృంగిపోకుండా ధైర్యంగా ఉన్నాడు కాబట్టి అతన్ని ఈ రోజు మనం ఏమండి పరిశుద్ధ గ్రంథంలో జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాం. ఎందుకని? అతడు ధైర్యవంతుడు. శ్రమ వచ్చింది, చెరసాలలో పడ్డాడు, బంధించబడ్డాడు. ఏమండి వాననక ఎండనక ఏమండి విపరీతమైన శ్రమ పడినప్పటికీ కూడా ఆ శ్రమలో దేవుడు తోడుండి అతనిని ఆశీర్వదించలేదా? మేలులు చేయలేదా? గొప్పవాడిని చేయలేదా? మరి ఈ రోజు నిన్ను మర్చిపోతాడా? మనల్ని మర్చిపోయే దేవుడు ఆయన వాగ్దానం చేయలేదా? నిన్ను మరువను ఏమండి ఎన్నటికీ ఎడబాయను. చూసారా, మరువని దేవుడు, ఎడబాయని దేవుడు మన దగ్గర ఉన్నాడు. అయితే ఈరోజు ఈ వాక్యం వింటున్న ఉదయకాలంలో నీవు కొద్ది నిమిషాలు ఆలోచన చేయి. అవును నిజమే కదా, నేను ఎందుకు కృంగిపోవాలి? నేను ఎందుకు చేతగాని కావాలి? ఏమండి నా కృంగిన స్థితిలో నా దేవుడు నాకున్నాడు కదా, నా ప్రభువు నాకున్నాడు కదా, నాకు మేలు చేస్తాడు కదా, ఆయన నాకు ఆరోగ్యం ఇస్తాడు కదా అని నువ్వు కృంగిపోకుండా దేవుడైన యెహోవా మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే నీ నమ్మకాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఏమండి ఆశీర్వదిస్తాడు. చూడండి, ఇంకొక మాటను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో 1 యోహాను 5వ అధ్యాయంలో ఓ చక్కని మాట చూడండి. అక్కడ కూడా పరిశుద్ధ గ్రంథములో నుండి 1 యోహాను 5వ అధ్యాయంలో ఒక చక్కని మాటను మీకు చూపిస్తాను. 5వ అధ్యాయంలో ఏమండి, 1 యోహాను 5వ అధ్యాయము 14 వచనంలో చదువుకుందాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదే.
ఏంటి మనకు ధైర్యం? శ్రమలో నీకు నీ మనవి వినడా? నువ్వు బాధపడతా ఉండి ప్రార్థన చేస్తే ఆయన ఆలకించడా? మనం ఏది అడిగినా ఆయన ఇస్తాడన్న నమ్మకంతో ఉంటే నువ్వు కృంగిపో. శ్రమ వచ్చినా ధైర్యంగా ఉంటావు. శ్రమలో కృంగిపోకుండా, చేతగాని వాడి కాకుండా, ఏమండి ధైర్యంగా ఉండి ప్రార్థన చేసుకొని, దేవుడు నాకున్నాడు, నేను అడిగింది ఇస్తాడు, నా భర్తను లేదా నా కొడుకుని సమస్తాన్ని ఏమండి మార్చగల దేవుడు అని నువ్వు నమ్మితే, ఏమండి దేవాది దేవుడు నీ శ్రమలో నీకు తోడుండి ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, సమస్తాన్ని ఆశీర్వదించగల దేవుడని నువ్వు ఆయన మీద నమ్మకం కలిగితే శ్రమలో కృంగిపోబాకు. ఏమండి ఒకవేళ నాకెవరు లేరు అనుకుంటున్నావా? దేవుడు నీ తోడున్నాడని ఇప్పుడే తల వంచు, ప్రార్థన చేసుకో. దేవుడు నిన్ను ముట్టబోతున్నాడు. నీ శ్రమలో నుండి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య,
కృంగిన స్థితిలో ఉండి లేవనెత్తగలిగిన దేవుడు అయ్యా. ఈరోజు ఒకవేళ ఈ మాటలు ఎవరిని బట్టి మీరు మాట్లాడారో, ఎవరిని బట్టి ఈ రీతిగా వాక్యం తెలియపరిచారో, కృంగిన స్థితిలో ఉన్నారేమో, భయపడే స్థితిలో ఉన్నారేమో, కృంగిన వారిని లేవనెత్తండి యేసు నామములో. ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరిచి నీ నామం మహిమార్థమైన కుటుంబాన్ని వర్ధిల్లింపచేయమని, చక్కటి ఆరోగ్యాన్ని, పునరుత్థాన బలమును ప్రతి బిడ్డకి దయచేసి, ప్రతి ఉదయకాలములో వారి జీవితంలో శ్రమ అనేది లేకుండా వారి ఆశీర్వాదాలకు ముందు నడవటానికి కృప చేయి. మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.